ధర్మం గురించి అది బాగా ఇచ్చాడు.
ఏంటది?
దేశం, ధర్మం, దైవం
హుహు.
ఇందులో ఎక్కువ చూపించాడు కదా అఖండ వన్ కన్నా.
హ్మ్. హ్మ్.
అది. బాగుందిలే ఎండింగ్ అనేది కూడా బాగా
హ్మ్. హ్మ్.
ఇచ్చాడు. అంతేగాని
హ్మ్. హ్మ్.
ఒక రకంగా తేల్చల, బాగా తేల్చాడు.
హ్మ్. హ్మ్.
ఉమ్.
హ్మ్. ఏది నచ్చింది?
ఈ పూట ఇదే.
హ్మ్. అహా!
ఇది
ఈ సినిమాలో ఏయి ఏయి బా నచ్చినియి అంటున్నా? ఏ సీక్వెన్స్‌లు బావున్నాయి అంటున్నా?
ఏ సీక్వెన్స్ అంటే అక్కడ శివాలయం ముందు బాలకృష్ణ డైలాగులు అవి బాగున్నాయి.
ఆ!
అవి బాగున్నాయి. అంటే కాకపోతే ఏంటంటే కొంతమంది మీ నాన్నకు నచ్చలా, మరీ అంత ఉచ్చక పెట్టాడు అంటున్నాడు కొట్టుడు.
ఆ! ఏ? కొట్టుడా? హ్మ్.
అంటే మరి ఆ శక్తులు సిద్ధించుకున్నాడు కదా, అది అది అర్థం చేసుకోలేదుగా మరి. అది
అది అది అందరూ ఇనరు గదా! ముందు. అది చెప్పేయి ఇనరుగా.
అది ఒంటికాల మీద నిలబడి అది సిద్ధించుకున్నాడుగా తపస్సు చేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక దాని మీద ఏరకొట్టుడు ఆడికే కుదిరింది, ఎవరికి కుదరదు అది.
<laughs> ఆ!
ఇక బోయపాటి వాటి ఎంత కాముగా ఉంటాడో, రచ్చ రచ్చ చేశాడు పెట్టాడు సినిమాని మాత్రం.
<chuckles> ఆ! స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నీకెక్కడెక్కడ నచ్చినాయో చెప్పు.
ఇప్పుడా ఒకసారి రివైండ్ చేసుకోవాలిగా, ఈయన వచ్చి ఒకసారి.
ఆ! చెప్పు. ఆ! చెప్పు చెప్పు.
అసలు ఓ నీ మ్యూజిక్ చల్లకుండా మామూలు మ్యూజిక్ కాదు అసలు.
హ్మ్.
కాసేపుడు దాకా మోగిపోయింది, కాసేపు ఆగిపోయినాయి బాక్సులు.
<chuckles> ఆ!
పనికాడ పోయినాయి పోయినాయి బాక్సులు పోయే ఉంటాయి.
<chuckles> ఆ!
నా పక్కన బండి ఉన్నాడు, మేమిద్దరం నవ్వుకోవటమే ఇక అసలు ఆడు కొట్టుడు అసలు మామూలుగా లేదుగా.
హ్మ్.
బాగుంది, బాగా చూపించాడు. అసలు విలన్ కూడా సూపరు.
హ్మ్.
వాడెవడో కొత్త తీసుకొచ్చి పెట్టాడు.
హ్మ్. హ్మ్.
రాజమౌళి ఎంత ప్లాన్ చేసి తీసినా వీడు అంత ప్లానింగ్ లేకుండా తీసినట్టే ఉంది, కానీ బాగా బాగా చూపించాడు దేనికి సంబంధించింది అది.
హ్మ్.
చక్కగా కుంభమేళాన్ని బాగా హైలైట్ చేశాడు, మహాకుంభమేళాని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా వాడుకున్నాడు చూసేవాడు అసలు భలే.
హ్మ్.
బాగా అనిపించిందిలే సినిమా చూసినా. నేను ఇప్పుడు మెసేజ్ పెట్టాలి మా గ్రూప్ లో ఈ సినిమా గురించి చూడమని,
హుహు. హ్మ్.
అంత బాగుంది. అంటే అంత బాగుందంటే అంత దాని గురించి చెప్పేవాళ్ళు లేరుగా, ఏదో సినిమాలు స్టోరీలు అలుకుని పోయేవాళ్ళే కానీ దేశం గురించి, ధర్మం గురించి, వీటి గురించి క్లియర్ గా చెప్పడం అనేది బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
భగవద్గీతను హైలైట్ చేశారు.
హ్మ్.
బాగుంది. భగవద్గీత గురించి, కృష్ణుడి గురించి చెప్పడం, అది శివుడు వచ్చి తాండవం చేయడం అది బాగా అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Total cinema hit.
హ్మ్.
ఇక ప్రభాస్ సినిమా ఎట్లా ఉంటుందో కానీ అది ఓ వేస్తున్నాడుగా 9 రిలీజ్ అని.
ఇది అది వేరు, ఇది వేరు కదా! అది నార్మల్ మూవీ. ఇది
ఇది ఒకళ్ళ చరిత్ర అనేది, ఒకళ్ళ స్టోరీ అనేది లేకుండా మొత్తం తీసాడు. ఇది యూనివర్సల్ గా తీసాడే.
హ్మ్. అదే చెప్పాలనుకున్న దానికి ఒక కథ అవసరం.
బాగుంది.
దానికి ఏదో అటు ఇటు ఏదో కథ అల్లేసి చెప్పాలనుకున్న విషయాలు మటుకు చెప్పాడు కరెక్ట్‌గా.
అదే నేను అంటున్నా, ఎప్పుడు భలే అల్లాడులే అనిపించింది. ఎప్పటి నుంచి దాచాడు ఈ డైలాగులన్నీ ఇవన్నీ అని అంటే బోయపాటికి ఆ అల్లక్కల్లా అప్పటికప్పుడే అల్లేస్తాడు అంటున్నాడు చిన్ను.
హ్మ్. హుహు. హ్మ్. వాళ్ళకెలా అనిపించింది చిన్నుగాడాళ్ళకి?
అది యావరేజ్ అన్నారు.
హుహు. హ్మ్. అందరూ అదే అన్నారా? హ్మ్.
ఖాళీగానే ఉంది ఇది.
హ్మ్. జనాలెలా ఉన్నారు థియేటర్‌లో?
జనాలు నిండారు.
హుహు. హ్మ్. హ్మ్.